హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilaxmi Creations111. ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో వచ్చేసి చిలుకు ద్వాదశి రోజు మనం ఏమేమి చేసుకుంటాము, ఏమేమి ప్రసాదాలు అమ్మవారికి సమర్పిస్తాము, ఎలా దీపారాధన చేసుకుంటాము, ఎలా పిండి ప్రమిదల్ని ఎలా చేసుకుంటాము, ఉసిరి దీపాలను ఎలా పెట్టుకోవాలి, ఏంటి ముగ్గులు ఎలా పెట్టుకుంటాను, నేను మా ఇంట్లో ముగ్గుల్ని ఎలా పెట్టుకుంటాను, ఏమేమి కలర్స్ నింపుతాను, అమ్మవారి దగ్గర తులసి అమ్మవారి దగ్గర ఏమేమి మనం డెకరేషన్ చేసుకుంటాము అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేస్తాను చూడండి, ఈ రకంగా నేను చేసుకుంటానండి ఇలా ఎప్పుడు ప్రతి సంవత్సరం. మీ అందరికీ చూపించాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కలిసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. తులసమ్మ వారికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. అటుకులు బెల్లం కలిపి మనం ప్రసాదం కింద తయారు చేస్తాము. అలాగే చలిమిడి వడపప్పును కూడా పెడతామండి నైవేద్యం కింద చిలుకు ద్వాదశి రోజు. ఓకేనండి, ఈరోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను ఎలా చేస్తాను మీరందరూ చూసేయండి. తులసమ్మవారిని అయితే ఈ రకంగా నేను అలంకరణ అయితే చేశాను చూడండి. ఒక పక్కన పసుపు రాసి బొట్లు పెట్టాను. అలాగే తులసమ్మ చుట్టూ కుండీ చుట్టూరు మనం ఏం చేసామంటే ఒక పక్కన స్వస్తిక్ని రాశానండి. ఇక్కడ ఓంకారాన్ని రాశాను. ఓంకారం రాసి గంధంతో బొట్లు పెట్టుకున్నాను. అలాగే ఈ పక్కన డమరుకాన్ని రాశానండి. డమరుకాన్ని వేశాను. ఇక్కడ వచ్చేసి మనకి విష్ణునామాన్ని అయితే రాసుకున్నానండి. తర్వాత శివలింగాకారాన్ని అయితే ఇక్కడ బొమ్మగా గీశాను. తర్వాత స్వస్తిక్ని అయితే గీశాను. చూశారు కదా, ఈ విధంగా అయితే నేను తులసమ్మ వారిని అలంకరణ చేయడం అయితే జరిగిందండి. తర్వాత పువ్వులతోని చేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. చూస్తున్నారు కదా, అమ్మవారు ఎంత అందంగా అలంకరణలో ఎంత బాగున్నారో, చుట్టూరు బొట్లు పెట్టగానే ఎంత అందంగా కనిపిస్తున్నారో అమ్మవారు, తులసి అమ్మవారు. తర్వాత అయితే అక్కడ ముగ్గులు అయితే ఇదైతే ఆరిపోయిందండి. ఇక్కడైతే ముగ్గు వేద్దాము. ముగ్గు వేసిన తర్వాత అమ్మవారిని అక్కడ పెట్టేద్దాం, తులసి అమ్మవారిని. ఇప్పుడు గడపకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసి గడపను కూడా రెడీ చేసేసానండి. తర్వాత కింద బార్డర్ వేసుకున్నాం కదా, ఈ బార్డర్లో అయితే ముగ్గును వేసుకొని అలంకరించుకుందాము. గడప వచ్చేసి మనకి లక్ష్మీదేవి కదండి. ఎంత బాగా అలంకరించుకుంటే లక్ష్మీదేవి అంత బాగా మన మీద అనుగ్రహం చూపుతుంది అండి. అందుకని చెప్పేసి చూడండి, గడపని ఎంత బాగా ముగ్గులు వేసి అలంకరించాను. మీకు బాగా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా మొత్తం ఈ బార్డర్లో అయితే ముగ్గులు అయితే వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ రకంగా అయితే నేను చేసుకుంటున్నాను. చూడండి, పద్మాన్ని అయితే వేశాను. సైడ్కి మనం బార్డర్స్ అయితే వేసుకుందాము. బార్డర్స్ వేసుకుందాము అటు సైడ్ ఇటు సైడ్. ఇప్పుడైతే ఇది వేసేసానండి, సైడ్కి వేద్దాము.
చూస్తున్నారు కదా, ఈ రకంగా అయితే సైడ్ బార్డర్ వేస్తున్నానండి. ఇటు సైడ్ చిన్న చిన్నగా వేసుకుందాం, పెద్ద ప్లేస్ లేదు కదా మనకి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రకంగానైతే నేను వేశానండి. ఏదో నాకు వచ్చినంతలో నేను ముగ్గులు వేసుకుని అలంకరించుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా. తర్వాత అమ్మవారిని ఆ పద్మం లోపల అమ్మవారి తులసి అమ్మవారిని పెడదామండి. తర్వాత పువ్వులతో డెకరేషన్ చేసుకుందాం మనం. ఓకే అండి, ముగ్గు చూడండి ఎంత బాగా వేసానో. మీకు నచ్చిందా నా ముగ్గు? మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే నేను కలర్స్ వేసుకున్నాను. కలర్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బార్డర్ లాగా ముగ్గురు అయితే వేసుకుందాం. ఎందుకంటే కలర్స్ బయటకు వెళ్ళిపోయి ఉంటాయి కదండి. ఇలా బార్డర్ లాగా వేసుకుంటే కరెక్ట్గా అనేది సెట్ అవుతుంది. ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. పైన ఒకసారి కలర్స్ వేసుకున్న తర్వాత ఒకసారి ముగ్గు వేసుకుంటే బాగా కనిపిస్తుందండి మనకి ముగ్గు అనేది. చూడండి నా ముగ్గు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రకంగా అయితే ముగ్గుని డెకరేట్ చేసుకున్నానండి. తర్వాత మనం తులసమ్మని ఆ మధ్యలో అయితే పెట్టుకుందాము. ఇటు సైడ్ కూడా చూడండి బార్డర్ అయితే వేశాను. బార్డర్ వేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఆ రెడ్ కలర్ కింద రాయడం వల్ల ముగ్గుకు అనేది అందం వచ్చింది కదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అటుకుల ప్రసాదానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇదిగోండి, ఈ బౌల్లో నేనైతే ఇన్ని అటుకులు తీసుకున్నాను. ఈ అటుకులకి ఇన్ని పాలండి. పాలని వేడి చేసుకోవాలండి. కాచిన పాలని గోరువెచ్చగా చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. తర్వాత మనం కోరుకున్న బెల్లం అండి కోరుకోవాలి, బాగా తురుములాగా కోరుకోవాలి. దీన్ని కూడా ముక్కలు ముక్కలుగా ఉంటే ప్రసాదంలోకి అయితే సరిగ్గా కరగదండి. అందుకని చెప్పి ఇప్పుడు నేను ఈ పాలని వేడి చేసుకున్నాను కదండి. వేడి చేసుకున్న పాలని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి అన్నీ కలిపి.
పాలు వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ పాలు ఏమీ పట్టవు ఈ అటుకుల ప్రసాదానికి, కొంచెం పాలు అయితే సరిపోతాయి మనకి. ఇలా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, అప్పుడే పాలు అనేది అబ్జర్వ్ చేసుకుంటాయి. పాలు అటుకులు లాక్కుంటాయండి దగ్గరికి. ఇలా పెట్టుకొని ఒక 1 అవర్ మనము పక్కకు పెట్టుకోవాలండి. అటుకులు అనేది పాలల్లో బాగా నానాలి. నానిన తర్వాత మనము ఎప్పుడైతే పూజ చేసుకుంటాము అని అనుకుంటామో అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ బెల్లం పొడిని ఇందులో కలిపేసుకోవాలండి. ఇందులో కలుపుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడు కలుపుకోకూడదండి, ఇది ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నానాలి. నానిన తర్వాత మాత్రమే దీని బెల్లం పొడి అనేది మనం పూజకు రెడీ అంతా సిద్ధం చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ప్రసాదాన్ని ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న అటుకుల్ని లాస్ట్లో ఈ బెల్లం పొడిని కలపాలి. ఆ ప్రాసెస్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇలా నానబెట్టుకున్నాం కదండి, ఇంకో కొంచెం పాలు పడతాయి. పాలు అనేవి పాలల్లో అటుకులు నానతాయండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం అంటే ఇది కొంచెము బిరుసుగా ఉంటాయి కదా అటుకులు, అలా లేకుండా మెత్తగా అయ్యేలాగా కొంచెం పాలు వేసుకొని నానబెట్టుకొని ఇలా దగ్గరకైతే ప్రెస్ చేసుకోవాలి. అంటే దగ్గరగా నానుతూ ఉంటాయి అన్నమాట. దూరం దూరంగా ఉంటే పొడి బారిపోతాయి కదా, అలా అని చెప్పి ఇలా దగ్గరికి ఒత్తుకోవాలండి. ఒత్తుకొని ప్లేట్ మూత వేసుకొని పెట్టుకోవాలండి పక్కకి. అలా పెట్టుకుంటే మనకి అటుకులు అనేది బాగా నానతాయి. నానిన తర్వాత తర్వాత ప్రాసెస్ అయితే చూపించేస్తాను మీకు.
చూడండి, మనం పాలు పోసి నానబెట్టుకున్నాం కదా, దీన్ని మనం బెల్లం ఇందా కోరు పక్కకు పెట్టుకున్న దాన్ని ఇందులో వేసి కలుపుకుంటే అటుకుల ప్రసాదం అయితే రెడీ అయిపోతుందండి. చిలుకు ద్వాదశి రోజు ఇది తులసమ్మవారికి స్పెషల్ ప్రసాదం అండి. ఇలా చేసుకొని మనం పూజలో అమ్మవారికి ప్రసాదం కింద సమర్పించేద్దాం. ఓకేనా అండి? ఇప్పుడు మనం చలివిడి వడపప్పునైతే తయారు చేసుకుందాం. వడపప్పు కోసం అయితే పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక 5 నిమిషాలు నానితే సరిపోతుంది. లేదు మనకి టైం ఉందంటే ఒక 2 అవర్స్ నానబెట్టుకోవచ్చు. వడపప్పు ప్రసాదం కూడా ప్రతి ఏ పండగకైనా ఇది స్పెషలే అండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చలివిడిని ఎలా తయారు చేసుకోవాలంటే మనం వరిపిండి బియ్యాన్ని కడిగి మిక్సీ పట్టుకున్న తర్వాత, ఇది నేను అలాగే చేశానండి. ఈ పిండిని ఇందులోని మనం బెల్లం రసాన్ని అయితే యాడ్ చేసుకుంటూ ఇది ఉండలా వచ్చే వరకు కలుపుకోవాలి. అప్పుడు మనకి చలివిడి అనేది రెడీ అయిపోతుంది. ఇలా అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. చలివిడి ఏ దేవుడికైనా ప్రసాదం కింద మనం ఈ పిండిని ఇలా కలిపి పెట్టవచ్చండి. దూరం ఇలా కలుపుకోవాలండి, ముద్దలాగా కలుపుకోవాలి. మనకి చలివిడి అనేది ముద్దలాగే అవుతుంది, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఏ పూజ చేసినా చలివిడి వడపప్పు లేనిదే ఉండదండి. పంతులు గారు మన పూజ చేయించిన చలివిడి వడపప్పుతోనే మనకి ప్రసాదం కింద ఫస్ట్ ఇస్తారు. ఏ పూజలోనైనా కంపల్సరీ చలివిడి వడపప్పు అన్ని పూజలకి చేసుకోవాలండి వడపప్పు.
చేసుకోవాలండి.
మనం ఎప్పుడైనా చలివిడి వడపప్పుని 2 భాగాలుగా విభజించాలండి. ఒక్క ముద్దనైతే మనం పెట్టకూడదు, రెండు ఉండలుగా అయితే పెట్టాల్సి ఉంటుంది, ఒకటి పెట్టకూడదు మనం. చూడండి, ఇప్పుడు ఇలా పెట్టుకొని ఈ హోల్లో అయితే మనం పెసరపప్పును వేసుకొని దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టుకోవాలి. ఈ టైప్లో మనకి సేమ్ పిండి ప్రమిద టైప్లోనే వస్తుందండి ఇది కూడా.
ఇలా బౌల్ కింద చేసుకొని బౌల్ కింద ఇలా ప్రెస్ చేయాలి. ఓకే అండి, చలిమిడి అయితే మనకు రెడీ అయిపోయింది. దీనిపైన ఈ వడపప్పుని ఇలా వేసుకోవాలి. వేసుకొని దేవుడి దగ్గర నైవేద్యం కింద పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం పిండి దీపాలను అయితే తయారు చేసుకుందామండి. ఇక్కడ వరిపిండి తీసుకున్నాను. ఈ వరిపిండికి ఇంత అయితే నేను బెల్లం వేసుకుంటున్నాను. మిగిలింది ఇదంతా నేను ముగ్గు వేయడం వల్ల నా చేతులంతా ఇలా కలర్ట్ అయిపోయినాయండి. చూద్దాం ఎలా వస్తుందో. ఈ బెల్లం అంతా పిండిలో కలిగేలాగా కలుపుకుందాము. మొత్తం అంతా కలిపిన తర్వాత కొంచెం కొంచెం కొన్ని పాలు వేసుకొని కలుపుకుందామండి. అప్పుడే పిండి దీపాలు ఎప్పుడైనా సరే మనకి పగలకుండా సమానంగా ఉంటాయి. కొన్ని పాలు కూడా వేసుకొని తర్వాత మిగిలిన వాటి వాటర్తో వేసి కలుపుకుందాము. ఇప్పుడైతే కొన్ని పాలు వేసుకొని కలుపుకుందామండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి పిండి దీపం పెట్టినప్పుడు అది పగలకుండా నీట్గా అనేది వస్తుంది. దీన్ని మనం కలుపుకుందాం పిండిని మొత్తాన్ని. ఓకే అండి, పిండిని అయితే ఇలాగైతే కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా ఇలా కలుపుకుంటే మనకి పిండి దీపాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇలా ఉంటే ఇప్పుడు మనమైతే దీపాలు చేసేసుకుందాం. ఈ రకంగా బాల్స్ లాగా పెద్ద సైజ్ బాల్స్లా చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మనం పల్చగా వస్తాం కదా, కొంచెం దలసరిగానే ఉంటుంది. అందుకని చెప్పి దీపాన్ని కొంచెం ఎక్కువ పిండితో చేసుకోవాలి. ఇలా
చూడండి, ఈ రకంగా అయితే పిండి ప్రమిదల్ని నేను తయారు చేసుకున్నాను.
మీరు చూస్తున్నారు కదా, తులసమ్మ మాత తులసీదేవి పూజ అయితే అయిపోయిందండి. ఉసిరి కొమ్మను పెట్టి అయితే పూజ చేసుకున్నాం కదా. ఈ రకంగా అయితే నేను పూజ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా డెకరేషన్ అయితే చేసుకున్నాను నేను ఈరోజు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫోటో తీపండి.